హలో వియర్స్, ఏంటి ఇదేదో క్యాప్షన్ ఎక్కడో చూసినట్టుంది అనిపిస్తుంది కదా. నిజమే, కొన్ని అడ్వర్టైజ్మెంట్లో ఎక్కడో బాగుందని నేను అలా పెట్టేస్తే మరి. కానీ ఆండ్రాలజిస్ట్ ప్రాస్పెక్ట్లో చూస్తే మాత్రము ఇది నిజంగా ఒక మంచి క్యాప్షన్ అనొచ్చు. ఎందుకు? చాలామంది అంగస్తంభన ప్రాబ్లం ఉండే వాళ్లకు నిజంగా ఫిజికల్ ప్రాబ్లము చాలా చిన్నది ఉంటుంది. అంటే ఏంటి? సెక్స్ హార్మోన్స్లో బ్యాలెన్స్ తప్పడము, లేదా అంగంలో ఉండే రక్తనాళాల్లో కొంచెం ప్రసరణ తగ్గిపోవడము, లేదా వాళ్లకు ఏదన్నా నర్వ్స్కు సంబంధించిన చిన్న ఇష్యూ, ఆ ఎజాక్యులేటరీ రిఫ్లెక్స్ వచ్చేటప్పుడు కొంచెము వాటి మీద అవగాహన లేమి వల్ల ఆ సెక్స్ మీద ఎరక్షన్స్ తగ్గడం, ఇలా ఫిజికల్ ప్రాబ్లమ్స్. లేదా కొందరికి స్కిన్ టైట్ ఉంటుంది. స్కిన్ టైట్ ఉన్నప్పుడు చేసేటప్పుడు ఏమవుతుంది, అది వెనక్కి వెళ్ళలేక పెయిన్ వచ్చి నేను సెక్స్ చేయలేనేమో. ఇక్కడ ఫిజికల్గా మిగతా అన్ని విషయాల్లో బాగున్నాడు. లేదా ఇది అయిపోయిన తర్వాత ఏది మనము టైట్ ఉన్న స్కిన్ తీసేసిన తర్వాత అయినా పోయింది కదమ్మా అంటే, ఏమో సార్ అయినా నాకు ఏదో తెలియని భయం సార్, సెక్స్ చేస్తానో లేదో అంటే ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఉండి కరెక్ట్ చేసుకున్నా కూడా తెలియని ఆందోళన లేదా భయం అనండి, లేదా యాంగ్జైటీ ఇష్యూస్ అనండి, వీటి వల్ల అంటే వీటిని నాన్ ఫిజికల్ కాజ్ అంటాం. మీకు ఎప్పుడైతే ఇనీషియల్గా చిన్నపాటి మనసులో ఆందోళన వస్తుందో, అంటే ఏంటి, పెర్ఫామ్ చేస్తానా లేదా, ఓకేనా సార్, పార్ట్నర్ ఏమనుకుంటుందో ఏమో లేని సార్, ఈ ఆందోళన చిన్నగా యాంగ్జైటీకి దారితీస్తుంది. అంటే ఏమోలే చేస్తానా, ఓకేలే, ఆందోళన ఆత్రత ప్లస్ యాంగ్జైటీ కలిస్తే భయం మొదలవుతుంది. మీకు అర్థమైందా ఎందుకు ఆ క్యాప్షన్ ఎంచుకోవాల్సి వచ్చిందో? భయం వచ్చింది అంటే మీరు ఒక సెక్స్ గురించి అనుకోవద్దండి, సార్ ఎప్పుడు సెక్స్ గురించి మాట్లాడతాడని కాదు. ఈవెన్ మీరు చక్కగా చదివే స్టేజ్లో ఉన్నప్పుడు కూడా నాకు ర్యాంక్ వస్తుందో లేదో, నేను క్వాలిఫై అవుతానో లేదో అనే భయము, భయం అనేది ఒక్కసారి మొదలైతే భయమే ఇంకా భయానకంగా మారి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ చక్కగా చదివి మిమ్మల్ని కూడా డిప్రెస్ చేస్తుంది. సో నేను సెక్స్ చేస్తానో లేదో అన్నీ బాగుంటాయి, టెస్ట్లన్నీ చేసిన తర్వాత చెప్పినా కూడా ఏమో సార్ మీరు అన్నారు కానీ ఏదో తెలియని ఆందోళన, భయం. మీరు ఈ భయాన్ని పక్కన పెట్టండి, మీరు దయచేసి భయాన్ని వీడండి. సో ఎప్పుడైతే సార్ చెప్పారుగా, సార్ మీరు లేదన్నారు, మనం ఎందుకు ముందుకు పోకూడదు, నేను ధైర్యంగా ముందుకెళ్తాను. చాలామంది అండి, నేను నేను అబ్బాయిలు వచ్చినప్పుడు వాళ్ళ మిస్సెస్ని కూడా తెమ్మని చెప్తూ ఉంటాను. వాళ్ళతో ఒక రెండు నిమిషాలు మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళే పాపం సార్ నిజంగా నేను గమనిస్తుంటా కదా సార్, నాకు ఎరెక్షన్ ఇష్యూస్ లేవు సార్, రెండు మూడు సార్లు ఏదో చిన్న కారణం చేతో ఆయన స్ట్రెస్కు ఫీల్ అయ్యో లేదా బిజినెస్లో ఇష్యూ వచ్చో కెరీర్లో కొంచెం తగ్గుదల ఉండడం వల్ల ఆ భయపడి ఒక రెండు మూడు సార్లు పెర్ఫామ్ చేయలేకపోయాడు సార్. అప్పటి నుంచి సార్ నేను ఎంత ఎంకరేజ్ చేసినా కూడా అడుగు ముందు వేయలేకపోతున్నాడు సార్. మీకు అర్థమైందండి ప్రాబ్లం ఎక్కడుందో? మీకున్న భయాందోళనే మిమ్మల్ని వెనక్కి నెడుతూ వస్తుంది. తెలియని ఆ ఆందోళన, ఆ భయము మీరు చక్కగా ఫిజికల్గా బాగున్నా కూడా మిమ్మల్ని ఒక అడుగు ముందుకు వేయలేకుండా చేస్తుంది. ఎందుకు నేను సార్ మీరు చెప్పిందంతా ఏదో సింపుల్గా ఉందని అనిపించచ్చండి, కానీ మనిషిని ముందుకు నడిపించేది ఒక చిన్న మాటే. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఐసీయూలో ఉన్న పేషెంటు ట్యూబ్ మీద ఉంటే ట్యూబ్ మీద ఉన్నాడా చచ్చిపోతాడులే అని ఎవరిని అనలేం. ట్యూబ్ మీద ఉండి కూడా పది రోజులు పదహైదు రోజుల తర్వాత కూడా బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏంటి, ట్యూబ్ అయిన తర్వాత ఆక్సిజన్ తీసుకోవాలి, ఏ చిన్న చిన్న ప్రాబ్లం రా నాన్న, నువ్వు భయపడద్దు, ఏంటి హే లంగ్స్ చిన్న ఇష్యూ ఉంది, మనం దీన్ని ట్రీట్ చేసేద్దాము. ఒక మాటే మనిషిని నిలబెడుతూ ఉంటుంది. ఆ చిన్న మాట కోసమే ఈ వీడియో చెప్తున్నాను. మీరు చిన్న ప్రాబ్లం ఉండొచ్చు, ఒక్క అడుగు ముందుకు వెయ్యండి. పేరెంట్స్ వచ్చి సార్ ఏమి చెప్పినా కూడా పెళ్ళంటే భయపడతాడు, ఎందుకు? అది ఏదో ఒక సినిమాలోనో లేదా ఇంటి పక్కన వాళ్ళ స్టోరీనో విని ఈ ఆందోళన వీన్ని అసలు వెనక్కి నెట్టేస్తుంది సార్. ఈ దీన్ని మీరు వీడండి. ఒక్కసారి భయం వీడి చూసి మీకు ముందరికి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా మీరు సెక్షువల్గా చక్కటి లైఫ్ గడుపుతారు. ఆ స్టెప్ వేయలేకపోవడం వల్ల మీరు వెనక్కి వెళ్తున్నారు తప్ప మీకు ప్రాబ్లం ఉంది కాదు. మళ్ళీ చెప్తున్నాను, మీ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లంని ఎంత దూరం వెళ్ళైనా నేను ట్రీట్ చేస్తాను. బట్ మీకు భయం ఉందా, నా పైన కాదు, మీరు ఇంకా పైన ఢిల్లీ వెళ్ళండి, అమెరికా వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా దీనికి ట్రీట్మెంట్ ఉండదు. మీ భయానికి మీరే చక్కటి ట్రీట్మెంట్ ఇవ్వగలరు. కాబట్టి మీరు దయచేసి భయం వీడండి, ఆ భయాన్ని వీడి గెలిచి చూడండి. ఖచ్చితంగా మీ సెక్షువల్ లైఫ్లో ఎటువంటి ఇష్యూస్ లేకుండా చక్కటి సాంసారిక జీవితం మీ ముందుంటుంది. Thank you viewers.